హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel J S M Film Factory. మాకైతే గణేష్ బందోబస్తు చేస్తారు. హైదరాబాద్లో సరూర్ నగర్ ఏరియా ఉంది కదా, ఎల్బీ నగర్ దగ్గర, దాన్ని మినీ ట్యాంక్ బండ్ అంటారు. ఆ ఏరియాలో అయితే మాకు బందోబస్తు చేశారు. అంటే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా. ఇంతకుముందు అయితే పోలీస్ వాళ్ళు మమ్మల్ని కంట్రోల్ చేసేవారు. ఇప్పుడు యాజ్ ఏ పోలీస్గా నేను పబ్లిక్ని కంట్రోల్ చేయాలి. ఇక్కడ చూసుకుంటే చాలా రకాల గణేష్లు వస్తారు. అంటే సైజ్ అనమాట. కొన్ని చిన్నవి వస్తాయి, కొన్ని పెద్దవి వస్తాయి. చిన్నవి వచ్చినాయి అనుకో, వాటన్నిటిని ఒకే దగ్గర పది అయ్యేంత వరకు ఉంచి, ఆ పది కాగానే క్రేన్ సహాయంతో క్రేన్ పేటలో తీసుకుపోయి అక్కడ వాటర్లో వదలాలి. ఒకవేళ పెద్దవి వచ్చినాయి అనుకో, డైరెక్ట్గా డీసీఎంలో నుంచి దానికి క్రేన్ వేసి ఆ పైకి లేపి వాటర్లో అయితే వదులుతారు. సక్సెస్ఫుల్గా అయితే డే వన్ కంప్లీట్ అయింది. హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel J S M Film Factory. Ganesh Bandobast day two. Morning morning అయితే బూస్ట్తో అయితే నా డే ప్రారంభమైంది. మార్నింగ్ లేవగానే చిన్న బూస్ట్ తీసుకొని బూస్ట్ తాగేసిన. ఆ పక్కనే ఉన్న టిఫిన్ సెంటర్కి అయితే రెండు ఆనియన్ బోండా, రెండు వడ తీసుకొని టిఫిన్ కంప్లీట్ చేసిన. తర్వాత ఎగ్జాక్ట్లీ లెవెన్ థర్టీకి మా కిచెన్ అకామిడేషన్ ఆపోజిట్లో ఇందిరా నాగేంద్ర థియేటర్ ఉంటే అందులో మత్తు వదలరా సినిమా వచ్చింది. సో లెవెన్ థర్టీకి సినిమాకి వెళ్ళి సినిమా చూసిన. లెవెన్ థర్టీ అయిపోయిన తర్వాత సరదాగా బయటకు వెళ్దామని చెప్పి బస్ ఎక్కి హైదరాబాద్ సిటీ చూద్దామని బయలుదేరిన తర్వాత సడన్గా ఫోన్కి వచ్చింది, మీకు అర్జెంటుగా బ్రీఫింగ్ ఉంది రమ్మని చెప్పి. సో యథావిధిగా వచ్చి మళ్ళీ బ్రీఫింగ్లో జాయిన్ అయిపోయినా. బ్రీఫింగ్ అంతా అయిపోయిన తర్వాత లంచ్ వాళ్ళు ఏర్పాటు చేశారు. లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ యథావిధిగా అయితే డ్యూటీలో జాయిన్ అయిపోయినా. సో ఈరోజు కొంచెం పీస్ఫుల్గా నడిచింది. తక్కువ క్రౌడ్ ఉండడం వల్ల మా పని చాలా సులువుగా అయిపోయింది. అందరు కంప్లీట్ చేసుకొని మళ్ళీ యథావిధిగా డ్యూటీలో జాయిన్ అయిపోయినా. నైట్ ట్వెల్వ్ వరకు డ్యూటీ బాగానే గడిచింది. ఈ కొంచెం పీస్ఫుల్గా గడిచింది. కొంచెం క్రౌడ్ తక్కువ ఉండడం వల్ల మాకు కూడా చాలా పని సులువుగా అయింది. సో ఈరోజు కూడా మార్నింగ్ దోశతో అయితే స్టార్ట్ చేసినాం. నేను నా ఫ్రెండ్ రాజు ఇద్దరం కలిసి దోశ పాయింట్ దగ్గర వచ్చి దోశ తిన్నాం. సో ఈరోజు థర్డ్ డే. పగలైతే ఎవ్వరు లేకుండే, చాలా ప్రశాంతంగా ఉండే. కొంచెం కొంచెం క్రౌడ్ వస్తే వాళ్ళని క్లియర్ చేసుకుంటూ నేను నించున్నా. అంతలోగా డిన్నర్ టైం అయింది. డిన్నర్కి వెళ్ళి ఎగ్ సాంబార్తో డిన్నర్ కంప్లీట్ చేసుకున్నా. నైట్కి అయితే ఫుల్ జనాలు వచ్చారు. అసలు ఎక్కడ ఇంత గ్యాప్ కూడా లేకుండే. అలా చేసుకుంటూ చేసుకుంటూ నైట్ ట్వెల్వ్ అయింది. ట్వెల్వ్ థర్టీకి నా డ్యూటీ ముగించుకొని మా రూమ్కి అయితే వెళ్ళిపోయినా. సక్సెస్ఫుల్గా త్రీ డేస్ గడిచిపోయింది. ఈరోజు లాస్ట్ డే. సేమ్ మార్నింగ్ మార్నింగే టిఫిన్తోనైతే డే స్టార్ట్ చేసినాం. నేను, నాతో పాటు మా ఫ్రెండ్ శ్రీకాంత్, అశోక్ ముగ్గురం కలిసి అయితే మార్నింగ్ టిఫిన్కి వెళ్ళి, అదే తర్వాత పక్కనే ఉన్న ఇరానీ చాయ్ చేసినాం. కొత్తగా టేస్ట్ చేసినాం, అంటే హోటల్ మార్చినాం. ఈరోజు ఇద్దరం కలిసి టీ తాగి మా డ్యూటీ ప్లేస్కి అయితే వెళ్ళిపోయినా.
ఈరోజు డ్యూటీలో చాలా తక్కువ క్రౌడ్ ఉండే, అసలు ఎవ్వరు లేకుండే. సో డ్యూటీ మధ్యాహ్నం వరకు అయిపోయింది. మధ్యాహ్నం నుంచి అయితే మళ్ళీ మా ట్రైనింగ్ సెంటర్కి మేము బ్యాక్ అయిపోయినాం. ఇది ఫస్ట్ నుంచి ఫోర్త్ డే వరకు జరిగిన బందోబస్తు.